అందరికీ నమస్కారం. Welcome to news four T V. నేను మీ దేవసహాయాన్ని. గత కొన్ని రోజుల నుంచి బాపులపాడు గ్రామంలోని సిఎస్ఐ సిఎన్ దేవాలయం నూతన దేవాలయ నిర్మాణం విషయంలో కొన్ని అవకతవకలు జరిగాయని దయాల రాజేశ్వరరావు కుటుంబ సభ్యులపై వస్తున్న ఆరోపణల గురించి కొన్ని స్టోరీలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నిన్నటి రోజున కూడా అసలు వచ్చిన విరాళాలు ఎంత, దాంట్లో అవకతవకలు ఎంతవరకు జరిగాయని దీనిపైన ఎవరైతే సంఘ సభ్యులు ఉన్నారో వారు వారు ఇచ్చినటువంటి వివరాలు మీ ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. అయితే దీనిపైన నిన్నటి రోజున దయాల రాజేశ్వరరావు ఒక ప్రెస్ మీటు ఆ విడుదల చేయడం కూడా జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో ఆయన ఏమని మాట్లాడాడో ఒకసారి విందాం.
ఇక్కడ నెలకొన్న పరిస్థితిని చూసి మా సిఎస్ఐ బిషప్ తండ్రి గారు ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ నివేదిక ఏమనగా, దయాల రాజేశ్వరరావు కేవలం ఒక పెద్ద మనుషుల పర్యవేక్షించారు తప్ప ఎటువంటి అవకతవకలు జరగదని ఇచ్చారు.
విన్నారుగా ఆయన మాట్లాడిన మాటలు. దయాల రాజేశ్వరరావు అనే వ్యక్తి కేవలం ఒక పెద్ద మనిషిగా పర్యవేక్షించడానికి మాత్రమే ఉన్నారని బిషప్ తండ్రి గారు ఆ ఎవరైతే ఒక కమిటీని ఏర్పాటు చేశారో కమిటీ వారు చెప్పారని ఆయన చెప్తున్నారు. అయితే కేవలం ఒక దయాల రాజేశ్వర దీనిపైన మనము ఒక సంఘస్థుల్ని వివరణ అడగగా మరి దయాల రాజేశ్వరరావు పాత్ర ఏమీ లేదంటని ఆ దీనిపైన మరి ఎందుకు ఆయన పైన ఎన్ని విమర్శలు చేస్తున్నారని మనం కొంతమంది సంఘ సభ్యులను అడగగా సంఘ సభ్యులు కొన్ని వివరాలు మన దగ్గరికి ఇచ్చారు. మరి దయాల రాజేశ్వరరావు అనే వ్యక్తి కేవలము పెద్ద మనిషిగా ఒక పర్యవేక్షకుడిగా ఉంటే ఆయన పేరు మీద చెక్ పవర్ ఎలా వచ్చింది? ఆయన చెక్ పవర్ ఎలా ఇచ్చారు? చెక్ మీద ఆయన ఫోన్ నెంబర్ ఎందుకుంది? కొన్ని చెక్కులకు ఆయనే సంతకం చేసి ఎలా చెక్కులో ఇచ్చారు? ఇప్పటి వరకు ఏదైతే సిఎస్ఐ సిఎన్ దేవాలయము ఆ ఏదైతే ట్రస్ట్ ఉందో ఆ ట్రస్ట్ కు సంబంధించిన చెక్కుకి దయాల రాజేశ్వరరావు సంతకం ఎలా ఉందని కూడా సంఘస్థులు ప్రశ్నిస్తున్నారు. మరి కేవలం పర్యవేక్షకుడిగా ఉన్న వ్యక్తికి చెక్ పవర్ ఇస్తారా లేదా అనేది కూడా ఒక పెద్ద ప్రశ్నగానే ఉంది. ఓకే, మరో విషయం మాట్లాడారు ఆయన, ఒకసారి విందాం.
చర్చిలో ట్రెజరర్స్ రికార్డ్స్ అందజేశారు. అవి వారు పరిశీలిస్తున్నట్టు తెలియజేశారు.
ఆయన విన్న మాటలు విన్నారుగా, కేవలము ట్రెజరరే ఇదంతా వ్యవహారం చూశారు, ట్రెజరరే లెక్కలు అప్పగించారు, ట్రెజరరే సమస్తము కూడా బిషప్ గారి దగ్గర పెట్టారు అన్నారు. ఆ ట్రెజరర్ ఎవరు? మీ కుమారుడు కాదా అని కూడా సంఘస్థులు ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే దయాల రాజేశ్వరరావు తన కుటుంబ సభ్యులు తన కుమారులతో కలిసి గ్రామంలో కొన్ని సంతకాలు సేకరించారు. దేని నిమిత్తం అంటే ఎస్సీ వర్గం, బీసీసీ వర్గం అని రెండు వర్గాలుగా సంఘాన్ని విడగొట్టే ప్రయత్నం జరుగుతుంది ఇక్కడ. అంటే క్రైస్తవ మాల, హిందూ మాల అని రెండు వర్గాలుగా విడగొట్టి క్రైస్తవ మాలకు సంబంధించిన వారు మాత్రమే సంఘ పెద్దలుగా కొనసాగాలని, హిందూ మాలకు సంబంధించిన వారు సంఘ పెద్దలుగా కొనసాగకూడదని, చర్చి అభివృద్ధి కమిటీ సభ్యులు ఉండకూడదని ఒక నిబంధన రాసి ఒక పేపర్ రూపంలో దాన్ని టైప్ చేసి ఆ పాస్టర్ గారిని, అదేవిధంగా పాస్టర్ గారిని ఇక్కడ నుంచి పంపించాలి. ఎవరైతే హిందూ మాల కింద ఉన్నారో వారిని సంఘ అభివృద్ధిలో సంఘ పెద్దలుగా ఉంచకూడదని, వారిని తొలగించాలని ఒక పేపర్ను కూడా ఆయన ప్రింట్ చేసి వదిలినట్టు కూడా మన దగ్గర సమాచారం ఉంది. హిందూ మాలకు సంబంధించిన వారు సంఘ పెద్దలుగా ఉండకూడదు అనుకుంటే మరి మీరు ఈ వ్యవహారం నడిపించినప్పుడు, మీరు ఈ కమిటీ సభ్యుడిగా వ్యవహారం చేసినప్పుడు మీ కమిటీలో ఉన్నవారు హిందూ మాలకు సంబంధించిన వారు కాదా అని కూడా సంఘస్థులు ప్రశ్నిస్తున్నారు. కొన్ని కారణాలతో కన్నీటి కన్నీరు పెట్టుకొని కొన్ని అబద్ధాలు చెప్పి సంతకాలు సేకరించారని కూడా సంఘం నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఎవరైతే బీసీ బీసీలకు మాత్రమే సంఘ పెద్దలుగా ఇవ్వాలని కోరుతున్నారో, బీసీలుగా సంఘ పెద్దలు ఇవ్వాలంటే మీ కుటుంబం నుంచే దగ్గర దగ్గరగా సుమారుగా ఆరుగురు ఏడుగురు ఏడుగురు సభ్యులు ఉన్నారు, బీసీలు మాత్రమే. మిగిలిన వారందరూ కూడా ఎస్సీ వర్గానికి సంబంధించిన వారే. అంటే మరలా బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తులకు అధికారం ఇచ్చి బీసీ సంఘ సంఘానికి సంబంధించిన వ్యక్తులకు మరలా సంఘ పెద్దలకి అధికారం అప్పగించి ఈ యొక్క వ్యవహారం నుంచి మీరు తప్పించుకోవాలని చూస్తున్నారా అని కూడా గ్రామం నుంచి, ఆ సంఘస్థుల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆరుగురిని మరలా సంఘ పెద్దలుగా ఏర్పాటు చేసుకొని మరలా ఈ సంఘంలో ఏదైతే అవకతవకలు జరిగాయో, విరాళాల్లో ఏదైతే అవకతవకలు జరిగాయో వాటి నుంచి మీరు బయటపడాలని ప్రయత్నం చేస్తున్నారని కూడా సంఘస్థుల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ఏదైతే ఈ సిఎస్ఐ సిఎన్ దేవాలయం నిర్మాణం ఉందో ఇది పూర్తి చేసుకొని త్వరలో ప్రారంభోత్సవం కూడా జరగాలని మన News4tv తరపు నుంచి కోరుకుంటున్నాము. మరి ఈ యొక్క విమర్శలకి ప్రతి విమర్శలు సంఘం నుంచి కొనసాగుతాయా లేదంటే ఆగుతాయా? నిజంగా దయాల రాజేశ్వరరావు కుటుంబం ఏదైతే విమర్శలు ఎదుర్కొంటుందో అది రుజువు అవుతాయా లేదనేది వేచి చూడాలి. త్వరలో మరిన్ని అప్డేట్ మీ ముందుకు తీసుకురావడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది మన News4tv. అందరికీ ధన్యవాదాలు. Thank you.